మా కువైట్ వాళ్ళు కప్పుకునే దుప్పట్లు అనమాట ఇవన్నీ. చూడండి ఎన్ని ఉన్నాయో. సో ఇవన్నీ అయితే ఈ రోజు ఉతకడానికి laundry షాప్కి అయితే తీసుకొచ్చాను.
వీళ్ళైతే వారానికి కానీ పది రోజులకు కానీ మారుస్తూ ఉంటారు. ఏ మాత్రం మురికిగా ఉన్నా కొంచెం స్మెల్ వచ్చిన వెంటనే మార్చేస్తారు, laundry కి అయితే తీసుకెళ్ళమంటారు.
ఇన్ని చూసి అక్కడ మొత్తం ఆరు బ్లాంకెట్లు వాటికి సంబంధించిన బిల్ అయితే ఇది.
పనిచేసే వాళ్ళందరూ షాక్ అయిపోయారు. laundry షాప్లలో ఉండే పెద్ద పెద్ద washing మిషన్ చూడండి, అసలు ఇంత పెద్ద మీరు ఎప్పుడు అసలు చూసుంటారు.
ఇలాంటి మిషన్లలో కువైట్ వాళ్ళ దుప్పట్లు అయితే వాష్ చేస్తారు అనమాట.
విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మనకైతే ఆ బ్లాంకెట్లు అయితే వాష్ చేసి ఇచ్చేస్తారు. సో దానికి సంబంధించిన బిల్లు ఎత్తుకుని పోయి కానీ ఇచ్చినామంటే
ఆ బిల్లు చూసి మన blanket లేవో వాటి మీద నంబర్లు అయితే ఉంటాయి. ఆ నంబర్ల ప్రకారం చూసి మన బ్లాంకెట్లు మనకి ఇస్తారు.
కొన్ని అయితే షాపులో పెట్టుకుంటారు, అక్కడ ఫుల్ అయితే ఇక్కడ బండ్లలో ఈ విధంగా అయితే పెట్టుకుంటారు.
వాటిని అయితే శుభ్రంగా ఉతికేసి మడతేసి ఈ విధంగా ప్యాక్ చేసి మనకైతే జాగ్రత్తగా తీస్తారు.
ఒకదానికైతే దినార్ నోసు అంటే నాలుగు వందల ఇరవై రూపాయలు.
ఇది
పది దినార్ల నోటు. సో మొత్తం తొమ్మిది దినార్లు అయితే అయింది. ఒక దినార్ తిరగైతే ఇస్తాడు. తొమ్మిది దినార్లు అంటే సుమారుగా రెండు వేల ఐదు వందల రూపాయలు ఆరు బ్లాంకెట్లకి.
చూశారు కదా వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోబా.